మనము స్పైనల్ కార్డ్ల నుంచి కిందికి ఇట్లా మూలాధారం నుంచి ఫర్ ఎగ్జాంపుల్ మూలబంద్ అంటే మలరంధ్రాన్ని లాగి ఉంచితే, ఆజ్ఞ చక్రాన్ని లాగి ఉంచితే అంటే శాంభవి ముద్ర, తర్వాత మూలబంద్ రెండు గనక లాగితే చెయ్యి పట్టగలిగితే అప్పుడు మళ్ళీ ఉడ్యాన బంద్ వేయగలిగినప్పుడు ఈ యొక్క శక్తి స్పైనల్ కార్డ్లోకి వెళుతుంది. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే మనము ఆ సూర్యకాంతిని మొత్తం ఎల్లో కలర్ అంతది మొత్తం దర్శిస్తాము. అది ఎందుకు దర్శిస్తామంటే మన స్పైనల్ కార్డ్లో ఉన్న మజ్జ, మజ్జ అంటే వెన్ను పాములో లోపల ఏముంటుంది? నాడు కాదు ఇక్కడ, అది మజ్జ అంటారు చూసారా, అది ఉన్న ఏదైతే పదార్థం ఉందో బోన్ లోపల ఆ మా ఆ మాంస ముద్ద ఏదైతే ఉంటుందో బోన్ లోపల మజ్జ అంటారు దాన్ని. అదొక ధాతువు, అదంతా కాంతి వర్ణం అవుతుంది. ఇక్కడ ఏమంటున్నారు, ఇక్కడ నిజారుణ అంటే అరుణ అంటే రెడ్, రెడ్ సన్నులాగా రెడ్ అయిపోవాలి. చూస్తే మనకి డార్క్ ఉంటుంది చూసారా, కళ్ళు మూస్తే ఏముండదు, ఏముంటుంది మా అంటే డార్క్ ఉంటుంది. ఆ డార్క్లో కాంతి వర్ణం, ఇప్పుడు సన్ ఎదురుకు పోయినప్పుడు ఇట్లా మూస్తే మనకి ఎర్ర కనిపిస్తుంది, ఎప్పుడైనా చూస్తుంటారా కళ్ళు? అలాంటిది మీరు చిమ్మ చీకటిలో సాధన చేసినప్పుడు కుండలిని జాగృత అయితే ఆ ఎరుపు వర్ణం నిజారుణ మొత్తం ఎరుపు వర్ణం అవుతుంది. అక్కడ ఉన్నది ఏం లేదు, చీకటి ఉంది, అదంతా బోన్. ఆ స్పైన్లోకి వెళ్ళిపోతే సాధన ద్వారా ఆ వీర్యం, అందుకే బ్రహ్మచర్యం పాటించాలంటారు. ఎందుకు? అప్పుడు ఆ శక్తి ఎక్కువ అవుతుంది. అది ఎక్కువైంది, అలాగే ఖర్చు పెట్టకుండా మనము అంతర్ముఖము అయితే అది ఆటోమేటిక్గా ఆ స్పైన్లోకి వెళ్ళిపోతుంది. తద్వారా నిజారుణ ప్రభాపూర అంటే ప్రభా అంటే సూర్యకాంతి లాగా వెలిగొందిపోతుంది అనమాట. ఆ రెడ్గా ఉన్నది. యాక్చువల్గా సూర్యుడు ఎలా ఉంటాడు? రెడ్ కదా ఉంటాడు. మనం చూస్తే ఎల్లో కలర్ లాగా ఎందుకు కనిపిస్తారు? అది అది యాక్చువల్లీ Bone marrow కూడా రెడ్ ఇన్ కలర్, అర్థమైంది కదా. సో అందులోకి రసం పోవాలి వీర్యం అంతా సాధన ద్వారా. అంటే మనం.